Audio Jungle.
Sir, ఇక్కడ చూడండి. రండి సార్, అట్లే ఒక second sir. Look at sir, one more. నువ్వు నాన్నమ్మ అమ్మమ్మ కనపడదు కొద్దిగా. Right, good. Ready sir, one more. Thank you sir. Cut చేయండి. వచ్చే బాబు. Right, thank you. Claps, claps. Sir, కొంచెం వెనక్కి సార్, కొంచెం. Ready. Thank you sir. Ritu.
Long ఉంటే అందరికి షార్ట్లో ఉంటే రావడం లే.
One more sir. Thank you sir.
Excellent, excellent sir, super.
Okay sir. Right sir.
ఫోటోలు కాదు, ఓన్లీ వీడియోనే. మళ్ళీ ఎట్లా ఫోటో అది ఆయన తీసినాడు.
ఓకేలే sir. Ready sir, one more sir. Ready. Okay sir. Okay sir.
పంపిస్తా. ఉండండి.
దొరుకుతుంది.
చెప్పండి.
Okay madam.
నేను డాక్టర్ శిరీష రాటాల, మా హస్బెండ్ అర్జున్ కుమార్ అవ్వారు. ఈరోజు అర్జున్ హాస్పిటల్ అనే 50 bedded multi speciality hospital start చేస్తున్నాం. ఇందులో మనకున్న specialities general medicine, critical care, అన్ని emergency cases, dermatology, orthopaedics, paediatrics, general surgery. ఈ 5 డిపార్ట్మెంట్స్, ఇంకా కాస్మెటిక్ గైనకాలజీ అనే ఒక లేటెస్ట్ బ్రాంచ్ని కూడా కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఒక 10 bedded ICU and 50 bedded hospital with exclusive suite rooms and premier facilities. We are providing HDU, modular OT, laminar OT with all latest procedures like laparoscopy. So ఇంకా కడప వాళ్ళకి ఇది మంచి అవకాశం. ఈ రోజు నుంచి మనకి కొత్త హాస్పిటల్ స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ ఫెసిలిటీస్ని యూజ్ చేసుకోండి.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. గత 10 సంవత్సరాల నుంచి మనం అవ్వారు హాస్పిటల్ తరఫున నేను డాక్టర్ అర్జున్ కుమార్ అవ్వారు మీకు అందరికీ సుపరిచితుడిని. జనరల్ మెడిసిన్ విభాగము, గైనకాలజీ విభాగం, నా భార్య శిరీష రాటాల, మేమిద్దరం ఉండేవాళ్ళము. ఇప్పుడు మనము ఇన్పేషెంట్ ఫెసిలిటీని, ఐసీయూ ఫెసిలిటీని, ఆపరేషన్ ఫెసిలిటీని అన్నింటినీ కలిపి ఈ 50 పడకల ఆసుపత్రిని మనము అభివృద్ధిలోకి తీసుకొచ్చున్నాము. దీనిలో ఏమంటే మనకు ఎమర్జెన్సీ సర్వీసెస్ 24/7 ఉంటాయి. మనకు 6 డిపార్ట్మెంట్లు ఇక్కడ రన్ అవుతాయి. General medicine, critical care, gynaecology, dermatology, paediatrics, surgery, orthopaedics, దాంతోపాటు కాస్మెటిక్ గైనకాలజీలో నూతన విభాగము. ఎంటైర్ రాయలసీమలోనే ఫస్ట్ టైం మనము చాలా కొత్త ఫెసిలిటీని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. నాన్ ఇన్వేజివ్ అండ్ ఇన్వేజివ్ రెండు రకాలుగా కూడా కాస్మెటిక్ గైనకాలజీని మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. డెర్మటాలజీలో కూడా కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేవి కూడా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. ఇక్కడ మనకు అందుబాటులో laminar OT, modular OT, ICU 10 పడకలు, ఇక్కడ అన్ని ప్రీమియం ఫెసిలిటీస్ని మనము ప్రొవైడ్ చేస్తున్నాము. దీన్ని అందరూ కూడా వాడుకొని ఈ ఆసుపత్రిని పూర్తిగా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you.